Hello everyone, welcome back to my channel Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఫోర్ not one అనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. అది మనకి వైజాగ్లో మనకి గాజువాక ఏరియాలో మనకి ఏంటంటే మనకి ఇది సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట. ఇది మనకి గాజువాక ఏరియాలో సేల్కి అనేది పెట్టడం జరిగింది. దీనికి లిఫ్ట్ ఉంది ఈ యొక్క అపార్ట్మెంట్కి. ఇది మొత్తం ఐదు ఫ్లోర్లు బిల్డింగ్ అనమాట ఇది. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్లు అనేవి ఉంటుందన్నమాట. మొత్తం ఐదు ఫ్లోర్లు ఉంటుంది. అయితే ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఈ యొక్క ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని మనకి ప్రజెంట్ సేల్కి అనేది ఈ యొక్క ఫ్లాట్ ఓనర్స్ అనేది మనకు పెట్టడం జరిగింది. ఇది సెకండ్ సేల్ అనమాట అండి. ఇది ఇది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యింది మనకు వచ్చేసి. ఇది మొత్తం దీనిలో దీని ఏజ్ వచ్చేసి మనకి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అనమాట అండి. ఇది ఈ యొక్క ఫ్లాటు ప్రజెంట్ మనకి ఏంటంటే మనం స్టార్టింగ్లో కొనుక్కున్న ఓనర్స్ దీన్ని ప్రజెంట్ వాళ్ళ కొన్ని అవసరాల రీత్యా మనకి ఈ యొక్క ఫ్లాట్ను ప్రజెంట్ అమ్మకానికి పెట్టడం అనేది జరిగిందనమాట. ఈ యొక్క ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి కేవలం మనకి ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారనమాట. అది మనకి గాజువాక ఏరియాలో అనమాట అండి. ఇది మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ గట్టా కావాలంటే మీరు మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మీకు ఆ యొక్క వివరాలన్నీ కూడా మేము మీకు అందించడం జరుగుతుంది. అయితే ఇది మొత్తం మీరు చూడొచ్చు, మొత్తం అంతా రీపెయింటింగ్ చేశారు. దీనికి ఎటువంటి ఫాల్ సీలింగ్స్ కూడా మనకి తర్వాత పియూపీస్ కానీ ఎటువంటి కూడా మనకి మొదటి నుంచి లేవు. మీరు కావాలంటే మీరు చేయించుకోవచ్చు. ఆ డోర్స్ అయితే ప్రతి బెడ్రూమ్కి ఉన్నాయి. తర్వాత ఏంటంటే విండో అనే విండోస్ కూడా ఉన్నాయన్నమాట. ప్రతి బెడ్రూమ్కి సింగిల్ విండో అనేది ఉంది. తర్వాత ఏంటంటే రెండు బెడ్రూమ్స్కి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు సెకండ్ బెడ్రూమ్ యొక్క బాల్కనీ, అంటే సెకండ్ బెడ్రూమ్కి ఫస్ట్ బెడ్రూమ్కి కామన్ బాల్కనీ అనేది మీరు చూడొచ్చు. చుట్టూ వ్యూ అనేది మీరు చూడొచ్చు. బయట అవుటర్ వ్యూ అనేది ఎంత చక్కగా అనిపిస్తుందో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇదండి. మరి అగైన్ మళ్ళీ మనం ఆ యొక్క బెడ్రూమ్లోకి వెళ్తున్నాం అనమాట. ఇదండి. ఇప్పుడు మనం చూడొచ్చు ఇది కామన్ మళ్ళీ వాష్ ఏరియా అనమాట. ఇది కామన్ అంటే మనకు హాల్కి అటాచ్ చేసినటువంటి కామన్ వాష్రూమ్ అనమాట అండి. ఇక్కడ మనకి ఏంటంటే మనకి ఇండియన్ టాయిలెట్స్ ఇచ్చి మనకి ఇక్కడ కామన్ వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. అట్ the same time ఒక వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇది చూడొచ్చు, ఇందాక మనం చూసినటువంటి ఫస్ట్ బెడ్రూమ్ యొక్క స్పేస్ చూడొచ్చు మీరు ఒకసారి. దీన్ని కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారనమాట. చూడండి, ఈ దీంట్లో ఏంటంటే మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఇది ఇప్పుడు ఏంటంటే మనకి ఈ యొక్క గాజువాక ఏరియాలో మనకి దీన్ని ప్రజెంటు ఎనిమిది లక్షల రూపాయలకి మాత్రం సేల్కి అయితే పెట్టడం జరిగిందనమాట. మీకు దీంట్లో మనకి నైంటీ పర్సెంట్ వరకు ఏంటంటే లోన్ ఫెసిలిటీ ఉందన్నమాట. మీరు డౌన్ పేమెంట్గా మీరు చూడొచ్చు, డౌన్ పేమెంట్గా మనకి ఒక టూ ల్యాక్స్ పే చేసినట్టయితే మిగతా సిక్స్ ల్యాక్స్ కూడా మనకి లోన్ అనేది లభిస్తుందన్నమాట. తర్వాత ఏంటంటే ఆ లోన్ కూడా ఏంటంటే ఈ యొక్క మీ యొక్క సిబిల్ స్కోర్ని బట్టి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క అపార్ట్మెంట్కి వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. తర్వాత ఒక టూ బైక్స్ పార్క్ చేసుకోవడానికి కింద సెల్లార్లో అయితే ఫెసిలిటీ అయితే అనేది అనేది ఉందన్నమాట. తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏంటంటే మనకి ఈ ఏరియాలో చాలా తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అసలు వాటర్ ప్రాబ్లమే ఉండదు. ఇదండి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా మిగతా ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే మమ్మల్ని మీరు అప్రోచ్ అయితే మీకు మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మేము ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించి మేము ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఫ్లాట్ ఓనర్స్ కొన్ని అవసరాల రీత్యా మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది అమ్మడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది కిచెన్ ఏరియా అనమాట అండి. ఈ కిచెన్లో కూడా మనకి ఏంటంటే ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఒక విండో అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత దానిపైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ యూనిట్ కూడా ఇవ్వడం మనకి జరిగిందనమాట. అయితే ఈ యొక్క మీరు ఈ అపార్ట్మెంట్లు మీరు ఎక్స్ గమనించినట్లయితే బాగా మనకి కబోర్డ్స్కి కానివ్వండి దేనికి కూడా ఏంటంటే కబోర్డింగ్ వర్క్ అనేది జరగలేదనమాట. కబోర్డ్స్కి కబోర్డ్ డోర్స్ కానీ ఎటు ఎటువంటివి ఏమి కూడా కిచెన్లో కానివ్వండి, బెడ్రూమ్స్లో కానివ్వండి, హాల్లో కానివ్వండి, ఎక్కడా కూడా మనకి కబోర్డింగ్ వర్క్ అనేది జరగలేదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఫ్లాట్ మీకు నచ్చినట్లయితే మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.